Suryapet జిల్లా కేంద్రంలోని కృష్ణా టాకీస్ వద్ద శ్రీ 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 ఊర ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయంలో ఆదివారం పదకొండవ తారీఖు బోనాల పండుగను ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఇప్పటికే దేవాలయంలో విగ్రహాలకు రంగులు దిద్దుతున్నారు. భక్ వచ్చే భక్తులకు అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఇప్పటికే డిఎస్పి రవి కట్టుదిట్టమైన ఏర్పాట్లపై చర్యలు తీసుకున్నారు. సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తులకు అనేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈసారి సుమారు ఇరవై వేల మంది భక్తులు హాజరవుతారని అంచనా వేశారు.
శ్రీ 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 ఊరముత్యాలమ్మ అమ్మవారి బోనాల పండుగ ది పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉదయం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతున్నది. కాబట్టి సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, సూర్యాపేట పరిసర ప్రాంత ప్రజలు అందరూ కూడా అమ్మవారికి బోనాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆ, సూర్యాపేట ఆ, అమ్మవారి ఆలయ కమిటీ నుంచి ఆ, కోరుకుంటున్నాము. ఈ యొక్క అమ్మవారి యొక్క కృప ఎలా ఉంటుందంటే, ఇక్కడ అసలు గుడి చరిత్రను చూసినట్లయితే గత వంద సంవత్సరాల క్రితమే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అయినటువంటి శ్రీ సారగాండ్ల వెంకటేశ్వర్లు గారు, తర్వాత చిన్న సైదులు గారు, తర్వాత నర్సయ్య గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్దలు ఒక నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి ఆలయాన్ని ఈరోజు మీరు చూసినట్లయితే ఇంత పెద్దగా ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో ఇంత అభివృద్ధి చెందింది. ఈ ఆలయంలో అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కోరుకున్నటువంటి కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయనే ఒక నమ్మకంతో అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. అమ్మ మనకు ఆంధ్రాలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ అమ్మవారి ఎంతైతే మహిమ ఉందో ఇక్కడ కూడా అంతే మహిమ ఉండి భక్తుల కోసం సేదతీరినటువంటి అమ్మవారిని బోనాల సమర్పణతోటి కోరికలు కోరుకుంటూ ఆ వారి యొక్క కోరికలు నెరవేర్చే తల్లిగా, వెయ్యి కండ్ల తల్లిగా నె నెలిసినటువంటి సూర్యాపేట పట్టణంలో కృష్ణటాకీస్ దగ్గర ఉన్నందుకు మా కమిటీ ఎంతో సంతోషపడుతుంది. ఈ యొక్క ఆలయంలో రెండో తరం వాళ్ళు అయినటువంటి శ్రీ మేడబోయిన దేవయ్య గారు, కోల వెంకటేశ్వర్లు గారు, కోల వెంకటరమణ గారు, సారగండ్ల రాములు గారు, నక్కరబోయిన రాములు, లింగయ్య గారు, ఇండ్ల వెంకటలక్ష్మమ్మ గారు లాంటి పెద్దలు ఈ యొక్క గుడి అభివృద్ధిలో భాగంగా గోపురంని నిర్మాణం చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి మనం మూడో తరంలో ఉన్నటువంటి వారమైనటువంటి పెద్దల సహకారంతో మన చైర్మన్గా ప్రస్తుతం శ్రీ సారగండ్ల రాములు గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఇండ్ల వెంకటలక్ష్మమ్మ గారు, కార్యదర్శిగా గుంటి సైదులు గారు, కోశాధికారిగా మేడబోయిన సోమ సోమరాజు గారు, ఆ తర్వాత సహాయ కార్యదర్శిగా కోలా లక్ష్మయ్య గారు, నాగరాజు గారు, చిన్న నాగరాజు గారు, ఇలా ఎంతో మంది భక్ భక్తులు అమ్మవారి సేవకు నిస్వార్థంగా పనిచేస్తూ ఆలయ అభివృద్ధి కోసం, నిర్మాణం కోసం ఇంకా చేయడం జరుగుతుంది. ఈ పండుగలో భాగంగా రేపు శనివారం నాడు ఆ ఉదయం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అమ్మవారి యొక్క ఆనవాయితీగా వస్తున్నటువంటి జలబిందెల కార్యక్రమము, చీర పట్టు వస్త్రంల ఆ ఊరేగింపు కార్యక్రమము ఈ సంవత్సరం కోడి శివవారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతూ అలా కోర్టు చౌరస్తా నుంచి కనకదుర్గమ్మ అమ్మవారికి అక్కడ బో సమర్పించుకొని, అదేవిధంగా కోటమైసమ్మ తల్లి బొడ్రాయి బజార్ నుంచి తిరిగి అమ్మవారికి ఆలయానికి చేరుతాము. తర్వాత ఉదయం నాలుగు గంటల నుంచి అమ్మవారి యొక్క అభిషేకాలు జరుగుతాయి. తర్వాత బోనాల సమర్పణ జరుగుతుంది. అదేవిధంగా ఈ గుడి యొక్క ఆ రోజు బందోబస్తు గురించి ఇటీవల మనకు డిఎస్పి గారు, సిఐ గారు పర్యవేక్షణ జరిగింది. మహిళలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసు వారి బందోబస్తు అలాగే సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతుంది. అమ్మవారికి బోనాలు సమర్పించేటటువంటి భక్తుల కొరకు మంచినీటి సదుపాయాలను కానీ అన్ని వసతులను ఆలయ కమిటీ ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా గుళ్ళో ఉన్నటువంటి నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా త్వర త్వరగా జరుగుతున్నాయి. పెయింటింగ్ కావచ్చు. ఈ సంవత్సరం శ్రీ సారగాండ్ల శ్రీనివాస్ ఎస్ఎస్ గారు అమ్మవారికి టైల్స్ని కూడా బహుకరణ చేశారు. ఆ పని కూడా జరుగుతుంది. తర్వాత ఇదే విధంగా మనం ఆలయ కమిటీ నుంచి హుండీలు దాతల సహకారంతో కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు మనం ఇక్కడ గత నెల రోజుల నుంచి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని, అదేవిధంగా బోనాలను సమర్పణ, తర్వాత ఇక్కడ అమ్మవారికి కోళ్ళు మరియు యాటల్ని కూడా అమ్మవారికి సమర్పిస్తారు. సమర్పించి భక్తులు తమ యొక్క కోరికలను కోరుకొని నెరవేర్చుకొని మొక్కులు తీరిన వాళ్ళు కూడా అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఆలయ కమిటీ నుంచి అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ ముగిస్తున్నాను.
అసలు గుడి ఇది కరోనా.
అవునవును.
బాబాయ్.
ఊరు ముత్యాలమ్మ తల్లి దేవస్థానం సన్నిధిలో ఊరు పెద్దలు, ఊరు పెద్ద మాదిగలు, గుడి కట్టిన నేను రెబల్ శ్రీని మాట్లాడేది. రేపు బోనాల పండగ జరగబోయే పండగలో ప్రతి ఒక్కరు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పదకొండో తారీఖున బోనాల పండగ విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగనే మా గూడెంలో ఉన్న ప్రతి ఒక్క మాదిగలు గట ప్రతి ఇంటింటికి బోనాలు టైం ప్రకారం తీసుకొని మన మైసమ్మ గుడి కాంచి మంచిగా సందడిగా ఎలాంటి గడిబిడి లేకుండా, ఎలాంటి గొడవ లేకుండా సంతోషంగా అమ్మవారికి బోనాలు పెట్టి మెప్పించుకొని మన పండగని మంచిగా చేసుకోవాలని కోర్చుకు కోరుకుంటున్నాం.